మొన్న పెట్టిన 27 గుండెల బేరం అయితే ఆ బేరంతో నేను కూడా వెళ్ళినా అన్నమాట. ఇంట్లో ఉండి ఉండబుద్ధి కాక వెళ్తే మంచి గుణపాఠం జరిగింది అనిపించింది ఒకసారి. ఎందుకంటే అది తర్వాత కొంచెం ముందుకు వెళ్ళినాక చెప్తా ఏం జరిగిందో. సో ఇప్పుడైతే మేమైతే ఇక్కడ టిఫిన్ చేయడానికి అయితే ఆగినాం, భోజనం చేయడానికి. మస్తు ఆకలి అవుతుండే పొద్దున్న నుంచి. పొద్దుగాల టిఫిన్ చేసినాం కానీ మధ్యాహ్నం అయ్యేసరికి ఆకలి అవుతుంది. సరే మేమైతే ఒక హోటల్ అయితే తింటున్నాము. సో ఇక్కడ తిని అక్కడికి లోడ్ చేయడానికి అయితే పోతున్నాము, అక్కడ డ్రాప్ చేయడానికి. సో నేను మా డ్రైవర్ సాబ్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరం కలిసి మొత్తానికైతే ఇక్కడైతే తింటున్నాము. సో ఈ మొత్తానికి ఏమైందంటే ఇక్కడ వచ్చేసరికి లోడింగ్ లోపలికి దించనీకి అక్కడ బురద ఉన్నది. బురద ఉన్నదన్న దిగుతుంది దిగబడుతుంది అని చెప్పినా కానీ అన్న వినలేదు. మంచిగానే ఉంటుంది మంచిగానే ఉంటుంది అన్నాడు. సో మేమేం చేసినామంటే ఆయన చెప్తున్నా కానీ భయపడుతూ భయపడుతూ కింది దించబోయినాం. దించబోయేసరికి సో ఇలా జరిగిందన్నమాట. చుట్టూ వాటరే ఉన్నాయి. అక్కడైతే పెద్ద ప్లేస్ అనిపించింది కానీ మంచి గట్టి భూమి అనుకున్నాం కానీ మేము కూడా సో బోల్తా పడిపోయినాం. సో అందులో అయితే టన్ను మాల్ ఉన్నది కాబట్టి అది దిగిపోయింది. అన్న డ్రైవర్ అన్న.